హాయ్ హలో నమస్తే, welcome back to my channel. మీకు ఒకటి చూపిస్తానండి స్పెషల్. అది మీరు ఎప్పుడైనా చూసారో చూడలేదో నాకైతే తెలియదు. నేనైతే ఫస్ట్ టైం అయితే నేనైతే చూశాను. ఏంటి అంటే గులాబీ చెట్టు ఎప్పుడైతే పువ్వు పూసిన తర్వాత దానికి అది కింద ఇట్లా మొగ్గలాగా ఉంటుందో దాంట్లో గింజలు అయితే ఉన్నాయండి. అసలు నేనే షాక్ అయిపోయాను. అంటే నేను ఏం చేశానంటే ఒక సిస్టరు ఒక వీడియోలో పెట్టింది, గులాబీ గింజలు ఉన్నాయి మీరు చూ చూడండి అని. పండు వండిన తర్వాత దాన్ని ఇట్లా ప్రెస్ చేస్తే అందులో గింజలు ఉన్నాయి. సేమ్ నేను చూద్దాము ట్రై చేద్దామని మా చెట్టుకైతే పూసిన పూలు పూసి రాలిపోయిన తర్వాత ఆ కాయ అవి అయితే మొగ్గలు అయితే తీసుకున్నాను. అగో చూడండి, అసలు అందులో గింజలన్నీ గింజలు ఉన్నాయి. అసలు ఎన్ని గింజలు ఉన్నాయి చూడండి. అంటే నాకు వీడియో నేనే తీసుకోవడం వల్ల నేను సరిగ్గా అది క్లారిటీగా చూపించలేకపోతున్నాను. ఎందుకంటే ఒక చేత ఫోన్ పట్టుకోవడం, ఒక చేత అది కాయని తుంచడం ఇబ్బంది అవుతుంది. ఓకేనా? చూడండి గింజలు అయితే ఎట్లా బయట పడుతున్నాయో. ఇప్పుడు ఇంకొక కాయగిన నేను కట్ చేసి చూపిస్తాను మీకు. ఇంకొక కాయ చూపిస్తాను చూడండి, అసలు ఎట్లా ఉన్నాయి చూడండి, ఎన్ని గింజలు ఉన్నాయి. నేనైతే షాక్ అండి అసలు. ఏంటి గులాబీ చెట్టుకి గింజలు ఉండడం ఏంటి అని నేనైతే చాలా షాక్ అయిపోయాను. అసలు నమ్మలేను. చూడాలి మరి మొగ్గలు వీటికి పెడితే మరి గింజలు వేస్తే మొలుస్తాయా మొలవాయా చెట్లు అయితే ట్రై చేద్దాం. గింజలు అయితే దాచిపెట్టేశాను. ఓకేనా? ఇప్పుడైతే ఇంకొక కాయ చూపిస్తాను మీకు. దాన్ని నాకు చూడండి కట్ చేశాను నేను. అంటే నాకు చేతిలో ఇట్లా ఫోన్ ఒక చేత పట్టుకొని గింజలు ఇది కట్ చేయాలంటే నాకు కావట్లేదు నా, అందుకోసమని పక్కకు పెట్టాను. చూడండి ఇంకా కాయలు ఉన్నాయి. ఆ కాయల్ని గిన మీకు కట్ చేసి చూపిస్తాను. కట్ చేయడానికి అయితే రావట్లేదు, ఎందుకంటే సింగిల్ హ్యాండ్ తోటి అయితే కట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. ఓకేనా? ఇగో చూసారా ఎలా వెళ్ళినాయో. ఇట్లా గిచ్చుతుంటే దాంట్లో ఇట్లా కాయగా కొద్దిగా ఇది చేసిన తర్వాత దాంట్లో గిచ్చితే అందులో ఒక మూడు వెళ్ళినాయండి. ఎందుకంటే అది ఒక చిన్నగా ఉంది, పచ్చిగా ఉన్నాయి. ఇవి ఒక మూడు వెళ్ళినాయి దీంట్లో అయితే. ఇంకో నేను ఫస్ట్ తీసిన దాంట్లో అయితే మొత్తం వాడిపోయినాయి అనమాట, ఎండిపోయినాయి. అవి మనం విత్తనాలే వేసుకోవచ్చు. ట్రై చేస్తా ఇప్పుడు, ఎందుకంటే వీటిని దాచిపెట్టినా కదా, ట్రై చేస్తా, కంపల్సరీ చేస్తా. చెట్లు వస్తాయా రావా చూద్దాం. ఇప్పుడు అది ఒకటి ఉంది, ఇప్పుడు దాంట్లో గిచ్చుతాను చూడండి. అది కట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే సింగిల్ హ్యాండ్ తోటి కట్ చేయాలంటే ప్రాబ్లం అవుతుంది అంతే.
సన్నగా ఉన్నాయండి ఫస్ట్, అంటే లేతగా ఉన్న దాంట్లోనేమో సన్నగా ఉన్నాయి. అదే ఇప్పుడు ముదిరిపోయిన తర్వాత, అంటే మొగ్గ పువ్వు పూసి రాలిపోయిన తర్వాత దాంట్లో మొగ్గలాగా ఉంటుంది కదా, అందులో గింజలు మంచిగా ఉన్నాయి. అంటే వాడిపోయినాయి ఆల్రెడీ, అది ఫా రెడీ అయిపోయినట్టు గింజలు. చూడండి ఇందులో లేతగా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయో, చాలా లేతగా ఉన్నాయి. నేను ఇంకొక వీడియో తీస్తాను, మళ్ళీ మీకు ఆ వీడియో అయితే పెడతాను. ఎందుకంటే ఇప్పుడు ఇవి కదా, ఈసారి చెట్టు మించి కట్ చేసేటప్పుడే నేను తీస్తాను. ఇది నేను ఉట్టిగా అట్లా ట్రై చేసిన, వస్తాయా రావా అని అలా ట్రై చేశాను, కానీ బాగానే వచ్చినాయి, గింజలు అయితే ఉన్నాయి. ఇంకొక వీడియో అయితే నేను ఏం చేస్తాను, కట్ చేసి అవి తీసేటప్పుడే నేను వీడియో తీస్తాను. అంటే అవి ఎప్పుడైతే పూలు పూసి రాలిపోయిన తర్వాత ఉంటుంది కదా, దాంట్లో నుంచి నేను మళ్ళీ సేమ్ కట్ చేసేటప్పుడే నీకు మీకైతే వీడియో పెడతాను. చూడండి ఎన్ని గింజలు వెళ్ళినాయో. ఆ గింజలన్నీ ఇప్పుడు నేను ఏం చేసిన అంటే వాటిని అయితే నేను సేవ్ చేసి పెట్టుకున్నాను, దాచిపెట్టుకున్నాను. ఫస్ట్ ఎండబెట్టిన తర్వాత వేద్దామని చెట్లు అయితే వేద్దాము. వేసేటప్పుడు నేను ఒక షార్ట్ వీడియో పెడతాను, చూడండి. ట్రై చేద్దాం, తప్పేముంది, అంతే కదా. అంటే రాని రాకపోని చెప్పారు, సరే చూద్దాంలే అని పెట్టాను. ఓకేనా? ఇందులో అయితే ఎన్ని వెళ్ళినాయండి అసలు, ఎన్ని గింజలు వెళ్ళినాయి. నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే గులాబీ చెట్టుకు గింజలు ఉంటాయని అయితే నాకైతే తెలియదు. నేనైతే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. ఒక సిస్టర్ చెప్పడం వల్ల నేను ట్రై చేద్దాం చూద్దామని చూశాను. ఇక చూడండి ఎన్ని గింజలు వెళ్ళినాయో. ఇప్పుడు అవన్నీ గింజలే రెడీ అయినాయి ఆల్రెడీ. అందులో కొన్ని లేతగా